Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యమైనటువంటి దినం ఈరోజు స్త్రీల దినోత్సవం, ఉమెన్స్ డే. ప్రత్యేకించి హ్యాపీ ఉమెన్స్ డే. మీ అందరికీ ఎవరైనా స్త్రీలు వీక్షిస్తున్నట్లయితే మీ అందరికీ స్త్రీల దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలామంది స్త్రీలకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, నేను దేనికి పనికిరాని దాన్ని, నేను తక్కువ దాన్ని, వెలివేయబడిన దాన్ని, నా తల్లిదండ్రులు, నా తోబుట్టులు, ఆప్తులు అందరూ కూడా నన్ను చిన్న చూపు చూస్తున్నారు. కొంతమంది అంటారు నేను పురుషునిగా పుట్టుంటే బాగుండేది. రకరకాల భావన తలంపుతో కొనసాగుతూ ఉంటారు. చాలా బలహీనరాల్ని, నేను చదువుకోలేదు అని మీకు మీరే చాలామంది డిప్రెస్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక స్త్రీకి ఇచ్చినటువంటి గొప్ప దీవెనలు బైబిల్ ఎన్నో ఉన్నాయి. అయితే ఒక ఆత్మీయ లక్షణం నీలో ఉండగలిగితే నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను పైకెత్తగలడు, దీవించగలడు. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఎంత అద్భుతమైన మాట! యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ అంట కొనియాడబడుతుంది. నీ జీవితంలో నీకేమున్నా లేకపోయినా, ఎవరు తృ ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు ఆదరించినా ఆహ్వానించినా తృణీకరించినా, నీ జీవితంలో నీ పరిస్థితులు ఏదైనా దానికి అతీతంగా నీవు దేవుని అందలి భయభక్తులు గనక కలిగి ఉండగలిగితే నువ్వు కొనియాడబడతావు. ఎక్కడైతే వెక్కిరించబడ్డావో, బలహీనరాలని వెలివేయబడ్డావో, చిన్న చూపు చూశారో, ఎవరైతే నిన్ను పనికిరానిది అని ఒక బహుశా నిన్ను పల్లెత్తి మాట్లాడారో అక్కడే దేవుడు నిన్ను కొనియాడబడే విధంగా చేస్తాడు. యెహోవా యందలి భయభక్తులు ఉండాలి. మంచి చదువున్న స్త్రీ, జ్ఞానమున్న స్త్రీ, తెలివితేటలున్న స్త్రీ, బంగారం ఉన్న స్త్రీ, మంచి వస్త్రాలు ఉన్నటువంటి స్త్రీ కొనియాడబడుతుందని బైబిల్లో రాయబడలేదు. యెహోవా యందలి భయభక్తులు కలిగిన స్త్రీ మాత్రమే కొనియాడబడుతుంది. ఉదయకాల సమయంలో దేవుని ప్రార్థించు, ప్రభువా నీ అందలి భయము భక్తి నాకు దయచేయని ప్రార్థించగలిగితే నిశ్చయముగా ఈ స్త్రీల దిన సందర్భంగా, ఉమెన్స్ డే సందర్భంగా ప్రభు మాట్లాడుతున్నాడు, నిశ్చయముగా నిన్ను అందరి మధ్యలో కొనియాడబడేదానిగా ప్రభు చేస్తాడు. అట్లు నీవు నిరంతరం భయభక్తులు ప్రభు యందులో నిలిపి కొనియాడబడదుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడిన లేఖనాలు రాయబడినట్లుగా ఈ ఉమెన్స్ డే సందర్భంగా ప్రభు నీ బిడ్డలను ఉద్దేశించిన మాట్లాడావు. నిశ్చయముగా ఎంతమంది అయితే ప్రభు ఇక మీదట నేను భయభక్తులు కలిగి జీవించాలని ప్రార్థన చేస్తున్నారు, వారిని నిశ్చయముగా దీవించి ఆశీర్వదించి ప్రభు వారిని కొనియాడబడే స్త్రీగా మార్చమని, వారికి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అభద్రత భావాన్నంతా కొట్టివేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen. God bless you.